అనంతపురం జిల్లా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలపై అనంతపురం జిల్లా ఎస్పి జగదీష్ తీవ్రంగా స్పందించారు ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ జేసీ ప్రభాకర్ రెడ్డి బెదిరింపు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు పైన రోహిత్ శర్మ రోహిత్ కుమార్ చౌదరి పైన ఆయన చేసిన వ్యాఖ్యల పైన మీరు ఏమి ఖండిస్తారు మనకు నిన్న పోలీస్ కమనరేషన్ డే అక్రాస్ కంట్రీ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ని ఎపిసోడ్ చేయడం జరిగింది సో పోలీస్ కమ్యూనికేషన్ డే అంటే విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయినటువంటి ప్రాణాలు కోల్పోయినటువంటి పోలీస్ వారి త్యాగాన్ని మనము స్మరించుకోవాలా అండ్ వాళ్ళ ఫ్యామిలీస్కి మేము కూడా మీతో పాటు ఉంటామని ఒక ధైర్యం చెప్పగలుగుతున్నాము సో అలాగే అక్రాస్ కంట్రీ కూడా ఏ ప్రోగ్రామ్ అబ్జర్వ్ చేయడం జరిగింది అనంతపురంలో కూడా మేము ప్రోగ్రామ్ మేము చేయడం జరిగింది సో ఒక డిపార్ట్మెంట్ ప్రాణాన్ని పనంగా పెట్టి ఎప్పుడు కూడా ఒక చిన్న ట్రాఫిక్ నుంచి బట్టి ఒక మేజర్ కెలామిటీ వరకు ముందుండి ప్రాణాలని కూడా పనంగా పెట్టి పనిచేస్తారంటే అది పోలీసు సో అట్లాంటి కామబినేషన్ రోజున ఒక బెదిరింపు ధోరణంతో దూషించడంతో దుర్భాషలాడుతూ ఒక ఇండివిజువల్గా టార్గెట్ చేస్తూ ఒక నిజాయితీగా పనిచేస్తున్న ఒక విశ గురించి మాట్లాడటం చాలా బాధ్యత సో దీని గురించి మనము దీన్ని చట్టరీత్యంగా నేరం కూడా అండ్ దీని గురించి మనము చట్టరీత్యంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది మనము ఒక కమెమరేషన్ డేలో లాస్ట్ మనం టెన్ ఇయర్ లాస్ట్ వన్ ఇయర్లో చూసినట్టయితే దాదాపు ఒక పన్నెండు నుంచి పన్నెండు మంది మా జిల్లాలో ప్రాణాలు కోల్పోయారు సో కమెమరేషన్ డే టైంలో మనకు కుదిరితే రెండు మంచి మాటలు అండ్ మనం ఎలాగా పోలీస్ డిపార్ట్మెంట్ సేవలు ఎలాగా సొసైటీకి మంచి అవ్వడంలో చేయడంలో ఇలాగా వాళ్ళ రోల్ ఏముంది అండ్ వాళ్ళ త్యాగాలు ఏమి ఉన్నాయి దాని గురించి మాట్లాడడం తప్ప ఇలాగా బెదిరింపుతో థ్రెటనింగ్ దీంతో అండ్ పర్సనల్ టార్గెటింగ్ చేయడం అనేది ఇలా చక్ర మనకు నేరం కూడా అవుతుంది అండ్ దానికి తగినట్టు మనం చర్యలు కూడా చేపట్టాలి ప్రాణరక్షణ కోసం గన్ లైసెన్స్ ఇచ్చినట్టు సార్ మీతోనే కాదు గను మాతో కూడా అన్నారు ట్రెన్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి ఉన్నాం ఆ స్కార్ సిఫార్సు చేస్తారా దాని గురించి కూడా మనం యాజ్ పర్ లీగల్ ప్రొవిజన్స్ ఆలోచించి దాని గురించి కూడా మనం సార్